అండి. నాకెంతో ఇష్టమైన నేను మా మేడం దగ్గర చూసి నేర్చుకున్న టమాటా చారు రెసిపీ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఆ రోజు షార్ట్ వీడియోలో చెప్పినప్పుడు చాలామంది అక్క ఫుల్ వీడియో పెట్టండి అన్నారు. సేమ్ టు సేమ్ మేడం ఎలా చేసేదో అలాగే చూపిద్దాము, ములక్కాయలు లేవు అనేసి ఇప్పుడు ఇన్ని రోజులు టైం పట్టిందనమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మునక్కాయలతో తీసుకొచ్చాను. ముందుగా అయితే మనము ఇక్కడ టమాటాలు కొన్ని ఎక్కువగా తీసుకోండి, బాగా పండినవి అయితే బాగుంటుంది. దీన్ని శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి గిన్నెలో వేసేసి, ములక్కాయలు ఆల్రెడీ ఒక ఆలుగడ్డని చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి అవి కూడా వాటర్లో వేసేయండి. టమాటాలు పులుపు ఉంటాయి కదా అక్క, మరి పుల్లగా అయిపోతుందేమో అనుకో, అంటే పులుపు ఉండటం మూలంగా ములక్కాయలు ఆలుగడ్డ ఉడకదు అనుకోకండి, చక్కగా ఉడికిపోతాయి. ఫస్ట్ మేడం చెప్పినప్పుడు నేను కూడా అలాగే అనుకున్నాను, పులుపుకి ఉడకవేమో అని, కానీ మంచిగానే ఉడికిపోతాయండి. ఇప్పుడు మనము దీంట్లోకి టమాటా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అడుగును వచ్చేసి వాటర్ పోసి కుక్కర్లో ఆలుగడ్డ ఒకటే ఆలుగడ్డ కొన్ని ములక్కాయ ముక్కలు వేసేసి దాంట్లోకి పైనుంచి టమాటాలు వేసేసేయండి. వేసేసి కుక్కర్ విజిల్ పెట్టి మూడు విజిల్లు రానివ్వండి, కరెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చాక చల్లారిన తర్వాత ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో ములక్కాయ ముక్కల్ని సపరేట్ చేయండి. ఇందులో టేస్ట్ మరి ములక్కాయ మూలంగా వస్తుందా దేని మూలంగా వస్తుందా అర్థం కాదు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి లేనప్పుడు సేమ్ ప్రాసెస్లో చేసిన ఆ టేస్ట్ అనేది రావట్లేదు. ఇక్కడ వచ్చేసి మనము మునక్కాయ ముక్కల్ని సగం తీసి ఒక దాంట్లో వేశారు వేసాము. తర్వాత మిగతావి ఇలాగా గరిటెతోటి ఆలుగడ్డ, మునక్కాయ, టమాటా ముక్కల్ని మంచిగా ఇలా మెదపండి. మెదిపిన తర్వాత దాంట్లోకి మళ్ళీ ఇంకొన్ని మునక్కాయ ముక్కలు వేయండి. దీంట్లో మనకి టమాటా చారు రెడీ అయ్యేసరికి ఈ పిప్పి ఏమి ఉండదన్నమాట. ఇక్కడ చూడండి, చింతపండు కొంచెం కడిగి పక్కన పెట్టాను. అలా నానితే అది మనం ఇందులో వేసినప్పుడు మంచిగా మెదుగుతుంది, అంటే కలిపినప్పుడు. తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి వేసి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, దీని టేస్ట్ మెయిన్ అదే అనమాట. ఇప్పుడు ఇలా అన్న తర్వాత కొంచెం చల్లారింది కదా, దీంట్లో వాటర్ వేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసి దీన్ని చెయ్యి పెట్టి మంచిగా పిసికితేనే ఆ టేస్ట్ అనేది మీకు వస్తుందండి. మునక్కాయ ముక్కల్లో ఉన్న, టమాటా ముక్కల్లో ఉన్న జ్యూస్ అంతా దిగుతుందనమాట. ఇలా మంచిగా పిసికేసేసి పొయ్యి మీద పెట్టేయడమే అనమాట. ఇప్పుడు మీరు ఆ మునక్కాయ ముక్కలు ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి పిసికేసి ఆ తర్వాత, అంటే మీరు ఒకవేళ ఇష్టంగా తింటాము అనుకుంటే ఆ ముక్కల్ని మరిగాక మనం తాలింపు పెట్టేటప్పుడు సపరేట్ చేసి మళ్ళీ చారులో వేసుకోవచ్చు. కానీ దీని టేస్ట్ అవేనండి, అవి అలా పిసికితేనే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేసేయండి. అవి లాస్ట్ తాలింపు పెట్టేటప్పుడు మళ్ళీ మెదిపేస్తాను మొత్తము. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక పొంగు వస్తుంది అన్నప్పుడు మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అప్పుడు నేను వచ్చి నేర్చుకొని అక్కడ మా మేడం చెప్పిన తర్వాత ఇంట్లో చేస్తే మా అమ్మ కొత్తిమీర మొత్తం అవగొడుతున్నావా అని తిడుతూ ఉండేది. ఎందుకంటే వారంకి ఒకసారి అంగడి ఉంటుంది కదా, అమ్మ తెచ్చే కట్ట మొత్తం నేను ఈ రెండుసార్లు వారంలో ఈ టమాటా చారు చేసి మొత్తం కొత్తిమీర అవగొట్టేదాన్ని అనమాట.
ఇప్పుడు మంచిగా మరగాలండి. ఇది బాగా మరిగేదాకా మీరు మంచిగా దగ్గరుండి మరిగి అంటే పొయ్యి మీద పెట్టేస్తే అది మరుగుతుంది అనుకోండి. మంచిగా ఉప్పు అది కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ చూసారు కదా ఎంత మంచిగా మరిగిందో. ఇలా మరిగిన తర్వాత దీన్ని వడగట్టేసేయండి. దాంట్లోకి వేసేసి ఇది మొత్తం కూడా మనం ఇలాగ అంటే పైన పిప్పంతా ఉండిపోతుందన్నమాట. అడుక్కి మనకి రసం అనేది దిగుతుంది ఇలాగా. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుంటే మన టేస్టీ టేస్టీ టమాటా చారు అయితే రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందోనండి నిజంగా. మీరు ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది అనేది. ఆయిల్ వేడెక్కాక కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి మంచిగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇందులో ఆ టమాటా చారు తెచ్చి వేసేయడమే, అంతేనండి. చాలా సింపుల్గా ఇలా అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ ఇలా ఇష్టం. ఇలా మునక్కాయలు లేనప్పుడు చేస్తే సేమ్ టేస్ట్ అస్సలు రాదండి, ఎందుకో మరి. మునక్కాయ ఒక ఆలుగడ్డ ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో చెప్పండి. బాయ్ అండి అందరికీ.